ఎక్కడైనా గురువులు పాడేదానికి ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మనం ఉద్దేశించి కార్యక్రమం లేదు. ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తున్నాము. దయవుంచి అందరూ మంచి మనసుతో స్వామీజీ గారు మన కార్యక్రమానికి ఇచ్చేశారు. 2 నిమిషాలు ఆయన ప్రసంగం మనకిస్తాడు. దాన్ని చూసి వెంటనే మనం వెళ్ళి గంగ స్నానం ముగించి గుండం దొక్కుదాం. స్వాముల వారిని లోపలికి రావాల్సిందిగా శ్రీహరిదాస్ గారిని మనం చేసుకుంటున్నాము. ఒక్కసారి శ్రీహరి స్వామి గారికి మరొకసారి మనవి, 3 గంటలకి అగ్నిగుండం రగిలించుకుంటాం, 6 గంటలకి అగ్నిగుండం తొక్కుతామని పాంప్లెట్లో ప్రకటించాం. 6 దాటింది, అయినా ఒక అరగంట కార్యక్రమం జరపమంటే జరిపించడం. ఇంతటితో సంతోషించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. స్వామికి తిరునాళ్ళ దగ్గరికి వచ్చింది కాబట్టి అనేక పనులు పైన ఉన్నాయి. అందువల్ల నేను రాలేను అంటే తోసేసుకోలేకుండా మా గురించి రామని పిలిచాం. స్వామి వచ్చాడు, ఆయన 4 మాటలు ఉపన్యాసం ఇస్తాడు. వెంటనే మనం గుండం తొక్కుదాం.
మీరు వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి దాన్ని నేను చూసి ఆనందిస్తాను. పండరీపురం అనేటువంటిది మహాపుణ్యక్షేత్రం. సంత తుకారం ఏం చెప్పారంటే, 5 సార్లు కాశీకి వెళ్ళి అక్కడ నిద్ర చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, 3 సార్లు బృందావనం వెళ్ళి అక్కడ నిద్ర చేస్తే అంత పుణ్యం వస్తుందట. అంటే కాశీలో 5 సార్లు కంటే కూడా బృందావనంలో 3 సార్లు చేస్తే పుణ్యం సరిపోతుంది. అంటే 3 సార్లు బృందావనంకి వెళ్తే కాశీకి 5 సార్లు వెళ్ళినట్టు పుణ్యం వస్తుందట. అయితే పండరీపురంలో ఒక్క నిద్ర చేస్తే దానికి సమానం. ఇది నేను చెప్పింది కాదు, సంత తుకారం మహారాజ్ చెప్పినటువంటిది, వారి యొక్క అభంగాల్లో రాసిన శాస్త్రీయంగా చెప్పినటువంటిది. అలాంటి పండరీపురాన్ని క్షేత్రానికి భూవైకుంఠ పండరీపురం అంటారు దీన్ని. ఇలాంటివంటి పండరీపురానికి ఇంతమంది గురువులతోటి మీరు వచ్చి ఇంత చక్కగా భజనలు చేసి నృత్యం చేసి గుండంలో నడిచి ఆ యొక్క భక్తిని మీరు పండరీపురంలో పాండురంగడికి సమర్పించుకుంటున్నారంటే ఇది సామాన్య విషయం కాదు. అందులో ఇది చేయడం కూడా, రావడం వేరు, మీరందరూ పాల్గొనడం వేరు. మీకు ఈ గురువులు, ఈ సాంప్రదాయాన్ని ఇచ్చినటువంటి గురువులందరికీ నా ఎదురుగుండా ఒక్కసారి చప్పట్లు కొట్టండి మీరు. ఆ గురువులకు నేను చాలా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంత చిన్న విషయం కాదు ఇది. ప్రతి సంవత్సరం కూడా నేను చూస్తున్నాను, కృష్ణదాసు వీళ్ళందరూ కూడా, పిల్లలందరూ కూడా వచ్చి చక్కగా ఇక్కడ చేస్తున్నారు. మీ అందరికీ కూడా రుక్మిణీ సమేత పాండురంగుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ ఒక్కసారి మీరు కూడా భజన చేయండి, నేను కూడా వింటాను. అయిన తర్వాత వెళ్దాం. తర్వాత మీరు తప్పకుండా రేపు భోజనానికి మనకు అన్నదాన సత్రం ఇక్కడ గత 10 సంవత్సరాలుగా మన అన్నదాన సత్రం ఉంది ఇక్కడ. అందరికీ చాలా మందికి తెలుసు, కొంతమంది కొత్త వాళ్ళు ఉండొచ్చు. 10 సంవత్సరాల నుంచి ఉంది. రేపు మీరు అందరూ కూడా వచ్చి చక్కగా అక్కడ భోజనం చేసి వెళ్తురు. కానీ జై బోల్ పండరి విఠలనాథ్ భగవానికి, రుక్మిణి మాతాకి, సంత్ భగవానికి, సాధు సంతతికి, భారత్ మాతాకి, భూ మాతాకి, గో మాతాకి, సద్గురు చరణారవిందకి జై. మహాయోగ పీఠే తటే భీమరజ్యం వరం పుండరీకాయ దాతుం మునీంద్రే సమాగచ్చ నిష్టం తమానందకందం పరబ్రహ్మలింగం భజే పాండురంగం పరబ్రహ్మలింగం భజే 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 పాండురంగం. అజం రుక్మిణీ ప్రాణ సంజీవనంతం, అజం రుక్మిణీ ప్రాణ సంజీవనంతం, అజం రుక్మిణీ ప్రాణ సంజీవనంతం పరంధామ కైవల్యమేకం తురీయం ప్రసన్నం ప్రపన్నార్తిహరం దేవదేవం పరబ్రహ్మలింగం భజే పాండురంగం పరబ్రహ్మ లింగం భజే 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 పాండురంగం. విఠల రకుమాయి విఠోబ రకుమాయి, విఠల రకుమాయి విఠోబ రకుమాయి, విఠల రకుమాయి విఠోబ రకుమాయి, విఠల రకుమాయి విఠోబ రకుమాయి, విఠల రకుమా విఠోబ రకుమా, విఠల రకుమా విఠోబ రకుమా, విఠల రకుమా విఠోబ రకుమా, హరే విఠల రకుమా విఠోబ విఠల రకుమా విఠోబ రకుమా విఠల రకుమాయి విఠోబ రకుమాయి విఠల రకుమాయి విఠోబ రకుమాయి విఠల రకుమాయి విఠోబ రకుమాయి విఠల రకుమాయి ఓ హరి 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 విఠల రకుమా విఠోబ రకుమా హరే రకుమా విఠల రకుమా విఠోబ రకుమా విఠల రకుమా హరే విఠల రకుమా విఠోబ రకుమా విఠల రకుమా విఠోబ రకుమా విఠల రకుమా విఠోబ రకుమా విఠల రకుమా విఠల రకుమా విఠల రకుమా విఠోబ రకుమా విఠల రకుమా హరే విఠల రకుమా విఠోబ రకుమా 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 విఠల విఠోబ. జై బోల్ పండరీనాథ్ భగవాన్ की జై.
శ్రీహరిదాస్ గారికి.
పెద్దలు, పూజ్యులు, దైవ సమానులు, ఆంధ్రప్రదేశ్ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పురుడు పోసుకున్న స్వామీజీ గారు వీళ్ళ సొంత గ్రామం సంగం మండలం సంగం గ్రామం అయితే మహానుభావులు ఎప్పుడో ఉద్యోగ రీత్యా హైదరాబాదు చేరుకొని హైదరాబాదులో ఉద్యోగం వివరణ తదుపరి సతీమణితో హైదరాబాదు నుంచి నడిచి పండరి క్షేత్రం వచ్చి పండరి క్షేత్రంలో వేల వేల సంఖ్యలో వచ్చే భక్తులకు అన్నప్రసాదం సమర్పిస్తున్నటువంటి మంచి మనసున్న మహనీయులు మన శ్రీహరి స్వామి గారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇదే విధంగా ఆంధ్రప్రదేశే కాకుండా కర్ణాటక, ఒరిస్సా, హర్యానా, శ్రీలంక, మధ్యప్రదేశ్ అనేక దేశాల నుంచి వచ్చే భక్తులు కూడా అన్నప్రసాదం చేస్తున్నటువంటి మహనీయులు. ఆయన్నే మనం మాటలతో ఆయన మనసు తృప్తిపరచలేం. ఆయన దైవ సమానులు. ఆయన మన జిల్లాలో పురుడు పోసుకోవటం మన అదృష్టం. ఆయన సొంత గ్రామం సంగం మండలం, సంగం గ్రామం. ఆ తదుపరి ఆ రుక్మిణి సమేత పాండురంగ స్వామి కృపా కటాక్షములతో ఆయన సన్నిధికే వచ్చి చేరుకున్న మహనీయుడైన అందరికీ తెలియదు కాబట్టి తెలియపరుస్తున్నా. ఇందులో ఏమన్నా అపస్పదాలు దొరిలి మాట్లాడి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటూ అందరూ కంకణం కట్టుకొని గంగ స్నానానికి వెళ్ళి ఎంతో పవిత్రంగా గంగా, యమున, సరస్వతి అనే 3 పుణ్యనదులు ఏకమైతేనే చంద్రభాగ నది అని, ఆ నదిలో స్నానం ఆచరించితే ఎన్నో పాపాలు పోతాయని ఇటువంటి మహనీయులు ఆ పుస్తకంలో, ఆ పుస్తకం మనం గాన పూర్తిగా చదివితే మన జన్మ ధన్యమని మన కాడున్నాయి పుస్తకాలు.
చంద్రభాగ నది.
కానీ భగవంతుడు చదువుకునే వాళ్ళు చదువుతున్నారు, చదువుకోలేని వాళ్ళు నాలాంటి వాళ్ళు చదవలేకపోతున్నారు. అందరూ చదవమని, అందరూ గంగ స్నానానికి వెళ్ళి స్నానం చేసి వస్తే అగ్నిగుండం తొక్కి ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
జై పాండురంగకి, జై శ్రీహరిదాసు గారికి.